పొద్దుగాల ఎన్ని, సాయంత్రం ఎన్ని? పదిహేను పదిహేను. ఆహా, బార్ పది. ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు? వే వే ఎన్ని లీటర్లు వస్తుంది? ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల? నలభై నలభై ఐదు. కళ్ళు ఎంత, నీళ్ళు ఎంత నలభై ఐదులా? అంతేనా? గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే? అమ్మా హుషారు అయిండ్రు అయితే. పొద్దుగాల ఎన్ని, సాయంత్రం ఎన్ని? పదిహేను పదిహేను. ఆహా, బార్ పది. ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు? వే వే ఎన్ని లీటర్లు వస్తుంది? ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్ల? నలభై నలభై ఐదు. కళ్ళు ఎంత, నీళ్ళు ఎంత నలభై ఐదులా? అంతేనా? గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే? అమ్మా హుషారు అయిండ్రు అయితే.